నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను, మీ అనసూయ. భక్తి అంటే ఏమిటి? భగవంతుని మనసా స్మరిస్తూ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని మనల్ని మనం ఆయనకు అర్పించుకోవడమే భక్తి. ఏమీ ఆశించకుండా కేవలం ఆ సర్వేశ్వరుని స్మరించడమే భక్తి. రాముడిపై హనుమంతుడికి ఉండేది భక్తి, శివునిపై నందీశ్వరునికి ఉండేది భక్తి, గురు శిష్యునికి ఉండేది భక్తి. భగవతత్వం తెలుసుకున్న వారికి భక్తి గుండె లోతుల్లో నుంచి పొంగికొస్తుంది. ఆయన మీద విశ్వాసం ఉన్న వారు చేసే ప్రతి పనిలోనూ భక్తి అంతర్లీనంగా ఉంటుంది. ఈ కాలంలో భక్తి అంటే భగవంతుని వద్దకు వెళ్ళి మన కోరికల చిట్టా చదవడమే అని ధ్యాసలో భక్తులున్నారు. కోరికల గురించి ఆ సర్వంతర్యామిని ప్రార్థించాలనుకునే వారికి అసలు భక్తి తత్వపు పరమార్థం బోధపడనట్లే. ఆ సర్వేశ్వరుడు సర్వంతర్యామి, ఆయనకు తెలియనిది లేదు. అలాంటి ఆ సర్వవ్యాపకునికి మన కోరికలు తెలిపి ఇది నా ఫలానా నా అవసరం, దాన్ని తీర్చు అని చెప్పుకోవడం హాస్యాస్పదమే అవుతుంది. మనతో పాటు మన భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని సృష్టించిన ఆ దేవదేవుడికి మనకేం కావాలో తెలియదా? అక్కర్లేదు అని అనుకుంటున్నారా? సరిగ్గా ఆలోచిస్తే భగవంతుని మన కోరికలు మొరపెట్టుకోవడం ఎంత హాస్యాస్పదమో వేరే ఇంకొకటి ఏమీ లేదు. భక్తి అంటే శ్రద్ధ, శ్రద్ధ అంటే తిరుగులేని నమ్మకము. భగవంతునిపై లేదా మనం నమ్మిన గురువులపై అచంచలమైన విశ్వాసం, నమ్మకం ఉండాలి. వారు చూపించిన బాటలో శిరస విశ్వాసం, నమ్మకం ఉంచి వారు చూపిన బాట శిరసా వహించే భక్తునికే వారి అనుగ్రహం ఉంటుంది. సామాన్యుడికి భక్తుడికి అక్కడే తేడా ఉంటుంది.
శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టునా అంటారు. సర్వంతర్యామికి మనలో ఉండే మన బాధలు, మన కష్టాలు, సంతోషాలు అన్నీ తెలుసు. మనం సమర్పించగలిగేది మన భక్తి మాత్రమే. నువ్వు కోరుకుండే నీ మనసులో ఉండే కోరికలేంది భగవంతుడికి తెలుసు కదా. మనం వాటి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ అనుగ్రహం నాకుంటే చాలు స్వామి అన్న ఒక్క మాటతో స్వామివారు అన్నీ నీకు సానుకూలంగా ఉండే కోరికలన్నీ నెరవేరుతాయి. మన మనసు నిర్మలమైన భక్తితో నిర్మలంగా ఉండి స్వామివారిని మనసావాచ కర్మన ధ్యానిస్తూ ఉంటే ఖచ్చితంగా నీ మనసులో భావన భగవంతుడికి తెలుసు, అన్నీ కూడా సఫలీకృతం చేస్తాడు. తెలుసుకున్నాం కదా భక్తి అంటే ఏమిటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.